హైదరాబాద్ పాతబస్తీ south zone Chatrinaka police station పరిధిలో నకిలీ ధృవీకరణ పత్రాలు తయారు చేస్తున్న ముఠాను సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులతో పాటు చత్రినాక పోలీసులు కలిసి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా పురానీ హవేలీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో South Zone Task Force Additional DCP Ande Srinivas మాట్లాడుతూ, 2 సంవత్సరాల క్రితం డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని డబ్బులు ఇచ్చిన బాధితుల ఫిర్యాదు మేరకు సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు మరియు చత్రినాక పోలీసులు కలిసి దాడి చేసి ఎం జ్యోతి, పి సునీల్ సింగ్, జి రమేష్, ఎల్ నితిన్ కుమార్లను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుంచి నకిలీ ధృవీకరణ పత్రాలు మరియు వివిధ కార్యాలయాలకు చెందిన రబ్బర్ స్టాంపులు, ల్యాప్టాప్ మరియు 1,00,000 రూపాయల నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. చత్రినాకలో ఉండే మధ్యతరగతి మరియు అమాయక ప్రజలను ఎంచుకొని వారి మభ్యపెట్టి వారి వద్ద నుంచి డబ్బులు తీసుకొని మోసగిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో South Zone Task Force Inspector S Raghavendra, Chatrinaka Inspector K Nagendra Prasad Varma, ఎస్ఐలు మహేష్, నరసింహులు, ఆంజనేయులు, నవీన్ కుమార్లతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
गवर्नमेंट ऑफिसर्स का सिग्नेचर्स फोर्जरी करके fake stamps, fake allotment letters, उसके ऊपर जो नंबर डालता है ये भी फेक रहता है, तो पूरा फेक है कंप्लीट। तो ये पूरा बना के कर रहे थे।
अलॉटमेंट नंबर भी सर।
లోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అరెస్ట్ చేసిన వాళ్ళని ఇమీడియట్గా చత్రినాక పోలీస్ స్టేషన్కు హ్యాండ్ ఓవర్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ప్రతి ఇల్లు కోసం ఎంత ఛార్జెస్?
చేస్తున్నారు. ఇప్పుడు బాధితుల వివరాలన్నీ ఉన్నాయి మన దగ్గర. వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం బట్టి ఆ బాధితులతోనే మనం స్పెసిఫిక్గా ప్రతి బాధితుని దగ్గర ఎవరెవరి దగ్గర ఎంత తీసుకున్నారు అనేది మనకు ఇన్వెస్టిగేషన్లో అది రివీల్ అవుతుంది.
సీజ్ అయిన
వన్ లైన్ ఇది, అది కూడా కోర్టులో డిపాజిట్ చేస్తాం. అది కోర్టులో డిపాజిట్ చేసి మిగతాది ఎంతైతే ఉందో అది దాన్ని ఏ రకంగా రికవర్ చేయాలనేది చత్రినాక ఇన్స్పెక్టర్ గారు వారి ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఎంతమంది వరకు మోసం చేశారు?
ఒక 200 వరకు ఫేక్ అలాట్మెంట్ లెటర్స్ దొరికినాయి మనకు వాళ్ళ ఇంట్లో. అంటే దీనికంటే ఎక్కువ మంది బాధితులు ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా మిడిల్ క్లాస్, లో మిడిల్ క్లాస్ పీపుల్. వీళ్ళంతా చిన్న చిన్న ఉద్యోగాలు, డైలీ కూలినాలు చేసుకొని బతికే వాళ్ళని మోసం చేసి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు అలా మోసం చేయడానికి ఒక కూటమిగా ఏర్పడి నలుగురు కలిసి చేశారు.